యేసు ప్రభు వారంటే ఎంతమందికి ఇష్టమైంది? మాకు అందరికి ఇష్టమేనయ్యా. యేసయ్య అంటే మాకు ఎంత ప్రేమో తెలుసా? క్రిస్మస్ రోజున మంచి బట్టలు కట్టుకుంటాము, ప్రతి ఆదివారము దేవుని సన్నిధికి వస్తాము, ఇదిగో ఆయన ఆరాధన చేస్తాము, ఇదిగో ఆయన వాక్యం వింటాము, ఇదిగో మేము అనేకమైన పరిచర్య చేస్తాము, అనేకమైనటువంటి కార్యాలు ఆయన కొరకు ఏదైనా చేస్తాము. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఒకడు నా ఆజ్ఞను గైకొంటే వాడు నన్ను ప్రేమించినట్టు. దేవునికి స్తోత్రం. ఎట్లా ప్రేమించినట్టంట? ఫోటో చూసి ముద్దు పెట్టుకోవటం కాదు, యేసయ్య ఫోటో చూసి. ఏమండి, చాలామంది ఎట్టి అనుకుంటారు, ఎందుకో మరి. ఆ ప్రేమ నీవు మాటలతో కాదు, క్రియతో చూపించాలి. దేవుని వాక్యము, ఆయన ఆజ్ఞ నీవు ఎప్పుడైతే పాటిస్తావో అప్పుడు ఆయన ప్రేమ.